ఇప్పుడు
సార్, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు అన్నట్టుగా 2004 నుంచి అనుకుందాం. రేవంత్ రెడ్డి గారు 2014 టాపిక్ తర్వాత మరొకసారి మధ్యలో బిఎల్ సంతోష్, తాండూరు ఎమ్మెల్యే రోహిత్ రెడ్డి ఈ వ్యవహారం కూడా టెలిఫోన్ ట్యాపింగ్లో వచ్చింది.
అవును.
అవును,
మరి ఆ కేసు కూడా తను బయటకు తీయాల్సి వస్తుందేమో కదా.
తప్పకుండా.
అంటే ఏ కేసు అయినా కూడా ట్యాపింగ్ అనేది ఒకసారి మొదలైంది అన్నప్పుడు అది అఫెన్సే అవుతుంది.
అంతే.
అయితే ఇక్కడ ఏమైందంటే పొలిటికల్ వాళ్ళను ట్యాప్ చేయడం వల్ల పెద్దగా నష్టం జరిగింది ఏం లేదు. ఎందుకంటే వీళ్ళు కూడా తెలివైన వాళ్ళు కదా.
<laughs>
వీళ్ళంతా సిగ్నల్ యాప్, ఫేస్ టైము, తర్వాత వాట్సాప్, చాలా కాలం వరకు వాట్సాప్ గోప్యంగా ఉండే అవకాశాలు టెక్నాలజీలో ఉన్నాయి కాబట్టి వాళ్ళు అనవసరమైన మాటలేమో మామూలు ఫోన్లలో మాట్లాడి, అవసరమైన మాటలు ఈ వాట్సాప్లలో వీటిలలో వాటిలలో అందరికీ తెలుసు.
ఫేస్
భారతదేశంలో ఏ ఫోన్ కూడా సేఫ్ కాదనే సంగతి
అవును.
ప్రైవసీ లేదు,
తెలుసు. వీళ్ళు ఎవరు ట్యాప్ చేసినా చేయకపోయినా అక్కడ గూగుల్లో ట్యాప్ చేస్తాడు, అక్కడ చైనాల సర్వర్లు పెట్టుకొని ట్యాప్ చేస్తారు.
సర్వర్లు ఉంటుంది.
వీళ్ళందరూ సెల్ ఫోన్లో అసలు సీక్రెసీ లేదు అసలు.
అవును.
లేదు లేదు, అసలు మాట్లాడదు.
అన్నీ కూడా రికార్డ్ అయితేనే ఉంటాయి, ఎప్పటికప్పుడు జరుగుతూనే ఉంటాయి. బట్ ఒకటి మంచిగా జరిగింది. ఏమైందంటే ఐఎస్ఐఎస్ ఆపరేషన్స్ అన్నీ ఆపగలిగారు.
అవును.
అంతకుముందున్న బాంబ్ బ్లాస్టులు లేవు. మనకు తెలిసి ఎన్ని చేంజ్ చేయగలిగారు. ఇప్పుడు క్రిటికల్ ఇంటెలిజెన్స్ అని అంటారు దాన్ని, కౌంటర్ ఇంటెలిజెన్స్ వాళ్ళు చాలా అంటే విజయాలనేటి
కౌంటెలిజెన్స్. అవును. అదే ఆ మాడ్యూల్ అన్నీ కూడా వీళ్ళు స్టాప్ పెట్టారు, కరెక్టే.
ట్యాపింగ్ వల్లనే కదా.
అంతవరకు బాగానే ఉందండి, కానీ మిగతా విషయాలు రావడం అనేది
అంటే ఏం నష్టం జరిగింది? ఇప్పుడు నాకు ఒకటి అడుగుతాను, ఎవరన్నా ఫోన్ ట్యాపింగ్ వల్ల నష్టపోయినామని కంప్లైంట్ ఇచ్చారా? మరి నా ఫోన్ ట్యాప్ చేయడం వల్ల నాకు ఈ నష్టం జరిగిందని ఒక రాజకీయ నాయకుడు ఎవరైనా ఇచ్చాడా? ఆ ఫోన్ ట్యాపింగ్ ఆధారంగా వాళ్ళని ఏమన్నా ఆర్థికంగా దెబ్బతీశారా? రేవంత్ రెడ్డిది ఎక్సెప్షన్, అది ఫోన్ ట్యాపింగ్ కావచ్చు, లేదా స్టీఫెన్సేనే డైరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఉండొచ్చు. ఏదున్నా ఆ ఫోను ఆ ఇన్ఫర్మేషన్ తెలిసినాక వాళ్ళు ట్యాప్ చేసి ఉండొచ్చు. నా దగ్గరకు వస్తున్నాడు డబ్బులు పట్టుకొని, ఏదైనా కావచ్చు, అది దానికి ప్రూఫ్ ఏమి ఉండదు.
రాధాకృష్ణ గారు చాలా క్లియర్గా స్టేట్మెంట్ ఇచ్చారు కదా, ఆ ఫోన్లో విన్న తర్వాత మునుగోడు ఎలక్షన్లో డబ్బులు కానీ, రఘునందన్ డబ్బులు కానీ, భవ్యాస్ వాళ్ళ డబ్బులు కానీ మేము సీజ్ చేసామని. ఇంకంతకన్నా ఏం కావాలి?
రాధాకృష్ణరావు ఇచ్చింది ఇలా ఎలక్షన్ టైంలో ఇవన్నీ సహజం.
ఇచ్చాడు ఇచ్చాడు.
ఫోన్ మీకు ఒక థ్రిల్లింగ్ న్యూస్ చెప్పనా నేను?
ఎలక్షన్ టైంలో ఎలక్షన్ కమిషన్ చెప్పండి.
కేవలము టీఆర్ఎస్కే ఇదైందా నష్టము, మన లాభము? కాంగ్రెస్ కూడా పేరు చెప్పను, ఒక టాప్ మోస్ట్ పోలీస్ ఆఫీసర్ అధికారంలోకి కాంగ్రెస్ వస్తున్నది అని తెలిసిన తర్వాత ఆయన డైరెక్ట్గా ఆయన కింద ఉన్న అధికారులకు, ఆయన సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్లకు డైరెక్ట్ పిలిచి అందరి మధ్యలో ఒకరిద్దరైతే సీక్రెట్, 20-30 మందిని కూర్చోబెట్టుకొని ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ డబ్బులు పట్టుకోవద్దు అని చెప్పాడు. తర్వాత ఇంకొక అధికారి ఆయన పేరు కూడా నేను చెప్పాను. కాంగ్రెస్ డబ్బులను పోలీస్ వెహికల్లో తీసుకుపోయి పార్టీ బాధ్యులకు అప్పచెప్పారు.
చేసి ఉండొచ్చు, నేను కాదనట్లేదు.
ఇవన్నీ నేను అనేది ఏంటంటే ట్యాపింగ్ చేశారనుకోండి, ఇవన్నీ కూడా బయటికి రావాలి కదా,
వస్తాయి కదా,
ఇవన్నీ జరిగినాయి అంటున్నాను. కానీ ట్యాపింగ్ వల్ల ఐఎస్ఐఎస్ కంట్రోల్ చేయగలిగారు, కొంత ఎన్ఐఏ ఫోన్ ట్యాపింగ్ చేయడం వల్ల నక్సలైట్ ఉద్యమాన్ని కొంత బ్రేక్ చేయగలిగారు.
అవును.
బట్ పెద్దగా నష్టపోయింది ఏం లేదు.
అంటే మీరు అది ఒకటే కాకుండా ఫేక్ కరెన్సీ బంగ్లాదేశ్ వస్తుంది మనకు వచ్చేది ఒకప్పుడు, ఈ ఫోన్ ట్యాపింగ్ వల్ల అది కూడా బ్రేక్ అయింది.
అవును అవును, అది కూడా దొరికింది, అది కూడా దొరికింది.
అసలు దీనికన్నా పెద్ద డేంజర్ అది.
చాలా నేరాలు డిటెక్ట్ అయినాయి, చాలా నేరాలు డిటెక్ట్ అయినాయి.
నేరాలు డిటెక్ట్ అయ్యి ఎక్కువగా ఫేక్ కరెన్సీ మనం కంట్రోల్ చేయడం వల్లనే కొంచెం మనకు, లేదంటే మన ఫైనాన్షియల్గా చాలా దెబ్బపడేది. అది కౌంటర్ చేసుకోవటం.
దానివల్ల వచ్చిన లాభం కంటే నష్టమేం లేదు అంటున్నా, నష్టం ఎక్కువ లేదు.
అంటే చాలామంది కంప్లైంట్ ఇచ్చారు కదా నాకు, ఇప్పుడు చిక్కోటి ప్రవీణ్ అని కానీ, గోవా మన రఘునంద గారు కానీ, ఇంకా చాలామంది పోయి మా ఫోన్లు విన్న వల్లే మాకు ఈ విధంగా నష్టం జరిగిందని కంప్లైంట్ ఇస్తున్నారు.
అంటే వాళ్ళు నేరం చేశారు కాబట్టి నేను అనేది ఏంటంటే అది కూడా ఒక నేరమే కదా. ఇప్పుడు ఎవరు భయపడాలి ఫోన్ ట్యాప్ చేస్తే? ఇప్పుడు మా అంటే అక్రమ సంబంధాలు బయటపడతాయి.
<laughs>
అంటే వాళ్ళు బాధపడాల్సింది ఏంటంటే కొన్ని అట్లాంటి ఇల్లిసిట్ కాంటాక్ట్స్ కానీ ఫోన్లలో మాట్లాడుకుంటే అవి వాళ్ళు తెలిస్తే వాళ్ళు దాన్ని సీరియస్గా తీసుకోరు, వీడు ఇట్లే మాట్లాడుతుంటాడు అని చెప్పేసి వదిలేస్తారు.
అదే ఇల్లీగల్ కాంటాక్ట్ బయటపడతాయి. అలా ఎందుకు అనుకుంటారు మీరు? నాలాటోడు మీలాటోడు మాట్లాడితే వీళ్ళగే మాట్లాడితే అనుకోవచ్చు. బాగా డబ్బు ఉన్నోడు మాట్లాడకుండా వాళ్ళు బ్లాక్మెయిల్ చేసి ఉండొచ్చు కదా.
అంటే పెద్దవాళ్ళతోని పెట్టుకోవడము తెలిసినా కూడా పెట్టుకోరు.
అదే ఉండదండి.
ఎందుకంటే వినేవాడు ఒక పోలీస్ ఆఫీసర్, అంతా బ్లాక్మెయిల్ చేసి వాళ్ళ దగ్గర డబ్బులు లాగాలనేది ఏమి ఉండదు. నాకు తెలిసినంత కొంతమంది చెప్పిన విషయాలు ఏంటంటే రాత్రి 10 తర్వాత వచ్చే కాల్స్ తాగి అమ్మాయిలతో మాట్లాడడం ఇవన్నీ వినలేక విసిగిపోతున్నామని కూడా చెప్పిన వాళ్ళు ఉన్నారు. అయితే ఇవి ఏం చేస్తారంటే లైట్ తీసుకుంటారు, అవి ఏం రికార్డ్ చేయరు, వాళ్ళని వదిలేస్తారు అంతే. కాకపోతే కొన్నిసార్లు హెచ్చరిస్తారు, బాబు జర జాగ్రత్తగా మాట్లాడు, నీ ఫోన్ ట్యాపింగ్లో ఉండొచ్చు అని చెప్పి. అట్లా హెచ్చరికలు వచ్చినాయి, చాలామందికి వచ్చినాయి హెచ్చరికలు, ఏది పడితే అది మాట్లాడద్దు ఫోన్లల్లో, చాలా కేర్ఫుల్గా ఉండండి అని చెప్పి. నేను ఫోన్ ట్యాపింగ్ జరగలేదని నేను చెప్పా, జరగడం వల్ల నష్టం జరగలేదని చెప్తున్నా, లాభమే జరిగింది తప్ప. కానీ అది యాజ్ పర్ టెలిగ్రాఫ్ యాక్ట్ తర్వాత వాళ్ళు ఇచ్చిన గైడ్ లైన్స్ ప్రకారం ఖచ్చితంగా నేరమే, ఆ నేరానికి శిక్ష పడాల్సిందే. అయితే ఇక్కడ దొరికేది ఎవరు? ముఖ్యమంత్రి దొరకడు కదా. ముఖ్యమంత్రి మౌఖిక ఆదేశాలు ఉంటాయి, రిటర్న్గా ఎక్కడ ఉండవు.
అవును అవును.
కాబట్టి ఎట్లా ప్రూవ్ చేయగలుగుతారు?
అది లాస్ట్గా
వీళ్ళు ఇచ్చిన ఓరల్ స్టేట్మెంట్తో కేసు పెట్టినా కూడా అది నిలబడుతుందా?
అది
కేసు నిలబడితే నిలబడదు, కానీ ఆ జైలుకైతే పోయి రావాలి కదా.
అది అంటే ఇక్కడ మీరు
ట్రయల్.
జైలు పంపడానికి ఏది బనాయించాల్సిన అవసరం లేదు, స్ట్రైట్ అవే ఏదో పెట్టి పంపించవచ్చు.
సార్ అదే ఈ కేసులో దానికోసమే టెలిగ్రాఫ్ యాక్ట్ అనేది యాక్ట్ పెడుతున్నారు.
అవును,
అవునవును,
టెలిగ్రాఫ్ యాక్ట్లో సెక్షన్ ఏం చెప్తుందంటే, నేరం అంటే చేసే ఎగ్జిక్యూటివ్ చేసేవాడి కన్నా చేయించేవాడికి ఎక్కువ బర్డెన్ ఉంటుంది.
అంటే ప్రూఫ్ ఏంది చేయించాడు అతను అని చెప్పడానికి?
ఈయన చెప్పిన కన్ఫెషన్ని తీసుకొని బేస్
స్టేట్మెంట్
ఓరల్ ఇప్పుడు
చేసుకొని బడ్డెన్ కాదు సార్, బడ్డెన్ ఆయన మీద పెడతారు. నువ్వు ప్రూవ్ చేసుకోవాలి, నేను చెప్పలేదని ప్రూవ్ చేసుకోవాలి, బాధ్యత నేను
ఏది?
బర్డన్ ఆఫ్ ప్రూఫ్.
చేసుకోవాలి.
అవును, 104
అది అంటే కొన్ని కేసులలోనే, అది అన్నిట్లో వర్తించదు.
దీంట్లో టెలిగ్రాఫ్ ఉంది ఉంది
బట్ అందులో ఉందా అది టెలిగ్రాఫ్ యాక్ట్లో?
ఉంది.
ఉంది ఉంది బర్డన్ ఆఫ్ ప్రూఫ్.
బర్డెన్ అనేది
అవును,
బర్డెన్ అనేది కాన్స్పిరసీ ఎవరిది ఉందో ఆయన మీద ఉంటుంది బర్డెన్.
ఎవరిని బిహేవ్ చేస్తే వాళ్ళ మీద ఉంటుంది. అవును,
కాబట్టి అక్కడికి వచ్చేసరికి తల ప్రాణం తోక్కొస్తుందంట సార్.
నాకు తెలిసి ఆర్టిస్టులన్నీ వాళ్ళు అంటున్నారు ఆర్టిస్టులన్నీ కూడా డ్యామేజ్ చేశారు, డాటా లేదు అని చెప్తున్నారు కదా.
ఆ విషయం కాకుండా ఇప్పుడు మనం
కాబట్టి ఇది ఎలక్షన్ల దాకా నడుస్తుంది, ఎలక్షన్ల తర్వాత క్లోజ్ అయిపోతుంది.
చూస్తా సార్. ఇప్పుడు కాసేపు మీ విషయం పడదాం సార్. సార్ చెప్తున్నారు కాంగ్రెస్ గవర్నమెంట్ గెలుస్తుంది అని ముందు ఒక ఆఫీసర్ కాంగ్రెస్ పార్టీ వెహికల్ ఆపద్దు, వాళ్ళ వెహికల్కి డబ్బులు పంపించండి చేశారని ఆయనకి కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ ఉంటే కానీ ఏమి మాట్లాడారు ప్రకాష్ గారు. సరే పేర్లు వద్దులేండి.
వద్దు.
ఆ విధంగా పోలీస్ ఆఫీసర్ పవర్ ఏది వస్తే అప్పుడు మారిపోతుంటారా?
ఇది పోలీస్ ఆఫీసర్ మారిపోతుంటారు అంటే మారిపోతారు, కొంతమంది మారిపోరు. అందరినీ మనం జనరలైజ్ చేసి చెప్పలేము. కొంతమంది ఉంటారు బలహీనులు కానీ, లేకుంటే ఆపర్చునిస్టులు, అవకాశవాదులు కానీ, అవసరవాదులు కానీ, అనవసరవాదులు కానీ ఉంటారు. కొంతమంది ఉంటారు అతివాదులు, మితవాదులు, తీవ్రవాదులు అన్నట్లు మా డిపార్ట్మెంట్లో కూడా ఉంటారు. వాళ్ళు పంచన చేరుతారు. ప్రకాష్ గారు చెప్పిన దాంట్లో మనం నేనే చేయలేము. కాకపోతే అంటే అవంతా ఇప్పుడు లేవు కదా. ఇప్పుడు వచ్చింది ఆ ఇష్యూ కాదు కదా, అది ఇప్పుడు వచ్చింది ఇది హార్డ్ డిస్క్లో బలగొట్టని ప్రకాష్ గారు చెప్తారు. Yes, that is sufficient concealing the fact. Offence చేసి కనుక పలగొట్టాడు 201 వస్తుంది.
అంటే సీజర్ పార్టీకి సరిపోద్ది అంటారా?
అవును, సీజర్ పట్ల సరిపోతుంది.
సీజర్ పార్టీలో సరిపోతుంది. ఎవరికి? ఇప్పుడు నలుగురు అరెస్ట్ అయ్యారు.
అవును
నలుగురిలో ప్రణీత్రావు, రాధాకృష్ణరావు, భుజంగరావు, తిరుపతన్న.
అవును
ఓకే, రాధాకృష్ణరావు గారి కన్నా ముందు దొరికింది ప్రణీత్రావు గారు.
అవును
ప్రణీత్రావు గారి కన్ఫెషన్కి సీజర్ పార్ట్ సరిపోద్ది.
అవును, కనెక్టివిటీ ఇస్తారు.
కానీ మిగతా ముగ్గురికి
మేము కూడా చేసే అదే డిస్క్లో మేము రికార్డ్ చేసుకుని దాగి ఉంది పలగొట్టేసి అని లింక్ ఇస్తారు అంతే.
ఆ మాట చెల్లదు కదా పోలీస్ సమక్షంలో ఉన్న.
ఇప్పుడు చెల్లుతుందా చెల్లదా అని సెకండ్ ఆస్పెక్ట్. చెల్లదు, 100% చెల్లదు. Mere confession is not admissible అని లాస్ట్ is అది తెలుసు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఈ ట్రయల్ నడిచి ఇప్పుడు అవుతుందా మురళి, ఓ 10 ఏళ్ళు అవుతుంది. ఆ 10 ఏళ్ళప్పుడు ఎవరు ఎక్కడ ఉంటారు?
అంటే వాళ్ళని డిస్టర్బ్ చేయడం అంతే.
డిస్టర్బ్ అంటే జ్యుడిషియల్ ప్రొసీజర్, దాన్ని మనం కాదనలేం కదా.
కరెక్టే సార్, ఇదే ప్రాపర్గా వెళ్ళొచ్చు కదా, అంటే ప్రొసీజర్ ప్రకారం వెళ్ళొచ్చు కదా.
ఇంకా ప్రాపర్ ఎట్లా ఏంటంటే వాడు డ్యామేజ్ చేసి పలగొట్టు, దానికి వెళ్ళి ఏం రికవర్ చేస్తావు? రికవర్ పీసెస్ రికవర్ చేస్తారు, మన కన్ఫెషన్ లీడ్ ఇస్తారు, ఆయన కన్ఫెషన్కు ట్రయల్ చేస్తారు.
అంటే పోలీసులకి ఇంకొక యాంగిల్ ఉంటుంది కదా, ఒకవేళ రికవరీ కానప్పుడు ఇంకొక యాంగిల్ కూడా రికవర్ చేయొచ్చు కదా.
ఇంకో యాంగిల్ ఆడ ఉంటే రికవర్ చేస్తాం, మొత్తం తీసుకొని పలగొడితే ఏంటి రికవర్ చేస్తాం?
కానీ సాధారణంగా పోలీసులు
ఆ లింక్ అయితే ఇస్తారు ఇన్వెస్టిగేషన్లో మాత్రం డెఫినెట్.
లీగల్లోనే కేసులో శిక్ష పడాలని చేస్తారు, కేసులు పోవాలని ఎవరు చేయరు.
అవును,
ఒక్కొక్క కేసులో మర్డర్ చేశాడు దొరికాడు కాదు సార్, ఒక కేసులో మర్డర్ చేశాడు, ఆ కత్తి తీసుకుని చెరువులో పారేశాడు, ఆ చెరువులో వాటర్ ఎడుగో వెళ్ళిపోయింది, కత్తి దొరకలేదని కేసు క్లోజ్ చేయరు కదా, ఎక్కడో కత్తి తీసుకొచ్చి పెడతారు కదా ప్రస్తుతానికి.
ఒక్కొక్కసారి జ్యుడిషియరీ గమ్మత్తుగా బిహేవ్ చేస్తుంది. అది రేర్ కేసులు ఉంటాయి. ఒక కేసు ఎగ్జాంపుల్ చెప్తా.
ఆ ఎంఓని ఇక్కడ ఇంప్లిమెంట్ చేయొచ్చు కదా.
ఒక కేసులో ఈవెన్ వెపన్ లేదు, చేయి పెట్టి గొంతు పిసికినాడు చిన్నపిల్ల చనిపోయాడు.
కాదు, ఆ పట్టుదల ఎందుకు ఉంటుంది మురళి? ఎవరికి ఉండదు. ఎందుకంటే ఇప్పుడు ఐజాన్ టుడే రేవంత్ రెడ్డి గారు ఫోన్లు ట్యాప్ చేయట్లేదా?
అవును,
ఈ ప్రభుత్వం చేయట్లేదా?
చేయలేదనుకోండి,
చేయట్లేదా అంటే
నేనైతే నేను 100% చేస్తున్నారు అని నేను అంటాను.
చేయలేదని నేను అంటాను.
ఎందుకంటే
ఫోన్ ట్యాప్ చేయదని ఏ గవర్నమెంట్ చేయదని నేను చిన్న కూడా చెప్పట్లేదు, చేస్తుంటారు.
అది వాళ్ళ ఎగ్జిస్టెన్స్.
రెండవది వాళ్ళ మొరలు దెబ్బతీయద్దు కదా. ఇవాళ కేసీఆర్ కంటే ముందు అరెస్ట్ చేయాల్సింది ఎవరిని? అప్పటి డీజీపీని. ఇప్పుడు చెప్పిన లిస్టు వీళ్ళని అరెస్ట్ చేస్తే రేపు ఎవరన్నా అప్పుడున్న డీజీపీ, ఇప్పుడు అప్పుడు అనురాగ్ శర్మ ఉన్నాడు, తర్వాత మహేందర్ రెడ్డి ఉన్నాడు.
ఏ డీజీపీ ఎవరు? ఎవరు మురళి అప్పుడు?
మహేందర్ రెడ్డి, అంజనీ కుమార్ ఉన్నారు.
అయితే నేనేమంటున్నా, అంజనీ కుమార్ ఉన్నాడు.
అంజనీ కుమార్.
అవును.
నేనేమంటున్నా అంటే ఒకవేళ కనుక ఈ ప్రభుత్వం ముందుకు పోయింది అనుకుందాం, హార్డ్ డిస్కులు లేకపోయినా కూడా ఏదో ఒక ఆధారం పెట్టి కన్ఫెషన్ ఆధారంగా చేసుకొని కేసులు పెట్టారు అనుకోండి, రేపటి నుంచి ఏ పోలీస్ ఆఫీసర్ అయినా రేవంత్ రెడ్డికి పనిచేస్తారా?
చేయరు.
చేయరు. వర్క్ టు రూల్ అంటారు.
అవును, నడవదు.
వర్క్ టు రూల్ అంటే గవర్నమెంట్ నడుస్తుందా? నడవదు. కాబట్టి ఇవన్నీ పార్లమెంట్ ఎలక్షన్ నడుస్తుంది కాబట్టి ఈ హంగామా అంతా అక్కడి వరకే ఉంటుంది. కేసీఆర్ని టచ్ చేయరు, ఆఫీసర్ని అరెస్ట్ చేయరు, విచారణ పేరుతోని నడిపిస్తూ ఉంటారు. కొంతకాలం వీళ్ళని జైల్లో పెడతారు, లాస్ట్కి ఆ కేసు ఆ నలుగురి మీదకే పోతుంది.
అంటే పొలిటికల్ కేసు కానీ చూసుకోవాలి దీన్ని.
అది 100% పొలిటికల్, ఇంకా వేరే ఏముండదు.
పర్సనల్గా ఉండదు మళ్ళీ.